దేవుడు కుక్కని తయారు చేసి ఇలా అంటాడు నువ్వు కేవలం ద్వారం ముందు కూర్చొని వచ్చిపోయే వాళ్ళ మీద అరుస్తూ ఉండు దీనికి నీకు ఇరవై సంవత్సరము ఆయుష్ ఇస్తాను అని అంటాడు అప్పుడు ఆ కుక్క ఇరవై ఏళ్ళు అరుస్తూ ఎలా ఉంటాను నాకు కేవలం పది సంవత్సరాలు మాత్రమే చాలు అని అంటుంది సరే తదాస్తు అని అంటాడు ఆ తర్వాత దేవుడు కోతిని తయారు చేసి వెళ్లి భూమి మీద నీ కోతి చేస్తలతో మనుషులని ఆనంద పెట్టు అలాగే నువ్వు శాకాహారంగా ఉండు నీకు ఇరవై సంవత్సరములు ఆయుష్ ఇస్తాను అని అనగా ఇరవై సంవత్సరాలు కోతి పనులు చేస్తూనే ఎలా ఉంటాను నాకు పది సంవత్సరములు చాలు అని అంటుంది సరే తదాస్తు అని అంటాడు ఆ తరువాత దేవుడు ఆవుని చేసి వెళ్లి మనుషులకి సహాయం చేసి ఆహారాన్ని అందివు అలాగే పిల్లలకి పాలు ఇవ్వు దీనికి నీకు అరవై సంవత్సరములు ఇస్తాను అని అనగా అమ్మో అరవై ఏళ్ళు నేను చాకరీ చేయలేను స్వామి నాకు ఇరవై ఏళ్ళు చాలు అని అంటుంది సరే తదాస్తు అని అంటాడు ఆ తరువాత దేవుడు మనిషిని సృష్టించి నువ్వు భూమి మీదకి పో నీకు ఇష్టం వచ్చినట్లు ఆనందం బ్రతుకు తిను తాగు శృంగారం ఏ పని అయినా నీకు నీకు ఇష్టం వచ్చినట్లు చేసుకో దీనికి చె ఆయుష్ ఇస్తాను అని అనగా ఇరవై వద్దనుకున్న అరవై ఏళ్ళు కోతి వద్దనుకున్న పది ఏళ్ళు కుక్క వద్దనుకున్న పది ఏళ్ళు ఉన్నాయి కదా అవి కూడా నాకే ఇవ్వండి అని అనగా దేవుడు నవ్వుకొని సరే మీ ఇష్టం కాని మీరు మొదటి ఇరవై సంవత్సరములు ఆడుకుంటూ సరదాగా గడుపుతారు తరువాత నలభై సంవత్సరములు ఆవులాగా కొట్టి చాకిరి చేసి కుటుంబం కోసం కష్టపడతారు ఆ తరువాత పది ఏళ్ళు ముసలవాడిలాగా అయి కోతిలాగా మనవళ్ళు మనవరాలని ఆడిపిస్తారు మిగిలిన పది ఏళ్ళు ఒక కుక్కలాగా వచ్చి పోయే వాళ్ళ మీద అరుస్తూ గుణుగుతూ ఉంటారు అని తదాస్తూ అని మనిషిని పుట్టిస్తాడు అలా మన జీవితం మొదలయ్యింది వీడియో నచ్చినట్లయితే హర హర మహదేవా అని కామెంట్ చేయండి